హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య అందరూ కూడా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది, చుండ్రు ఎక్కువైపోతుంది అంటున్నారు కదండి. ఈ సమస్య మా ఇంట్లో వాళ్ళకి ఎప్పుడో స్టార్ట్ అయ్యిందండి. అందుకని అప్పటి నుంచి నేచురల్ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసేసి తర్వాత ఇంకా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా చక్కగా ఇస్తే మాత్రం వాళ్ళు కూడా మంచిగా అప్లై చేసి ఒక రోజంతా ఉంచుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. వీటి కోసం అయితే నేను గోరింటాకు, కరివేపాకు, ఉసిరి ముక్కలు, అలోవెరా, కొంచెం మందారమాకు, మందార పూలు, కొంచెం మెంతులు ఇవన్నీ తీసి బాగా ఆకులు అయితే కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆరబెట్టేసి ఒక మందపాటి గిన్నె తీసుకొని 1 లీటర్ ఆయిల్, గాను పట్టించిన ఆయిల్ అయినా పర్వాలేదు, కొబ్బరి నూనె తీసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆకులన్నీ కూడా వేసేయాలి. లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పనికిరాదు. లాస్ట్లో మందార పూలు వేసేస్తాము. బాగా మరిగించిన తర్వాత ఆయిల్ అయితే మంచి రంగులోకి వస్తుంది. అప్పుడు ఆయిల్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఒక రోజంతా ఇలా ఉంచేసి మరుసటి రోజు క్లాత్లో వడకట్టేసి స్టోర్ చేసేసుకోవడమే. ఫుల్ వీడియో కూడా చేశానండి, ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. మీరు కనుక ఈ ఆయిల్ ట్రై చేస్తే మాత్రం తప్పకుండా.